మనకి డిసెంబర్ 5వ తారీఖున అన్ని పాఠశాలల వారికి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది కదా, ఆ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగే రోజున హాజరైన సభ్యులందరూ కానీ, పేరెంట్స్ కానీ, ఇంకా ఇతరులు ఎవరికైనా సరే మనం మన పాఠశాలలో ఎండిఎంను ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మిడ్ డే మీల్స్ని వారికి కూడా పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఆ వివరాలను IMMS యాప్లో కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్పెషల్గా దానికి సంబంధించి బిల్లు తర్వాత వేస్తారు కాబట్టి మనం IMMS యాప్లో ఎంతమందికి మనం ఆ రోజు ఎండిఎం ప్రొవైడ్ చేసామనే వివరాలను ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్లోనే ఈ ఆప్షన్ అనేది ఉంది. దాని కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అదేవిధంగా నా వాట్సాప్ ఛానల్లోకి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడే మీకు వాట్సాప్ ఛానల్ లింక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఈ వివరాలను IMMS యాప్లో ఏ విధంగా ఎంటర్ చేయాలనే చూద్దాం. అంటే ఇక్కడ మనం IMMS యాప్ని డైరెక్ట్గా ఓపెన్ చేయలేము కాబట్టి లీప్ యాప్ ద్వారానే ఓపెన్ చేస్తాం కాబట్టి మనం లీప్ యాప్ని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద మనం మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ లీప్ యాప్లో పాఠశాలకు సంబంధించి పాస్వర్డ్ ఇచ్చేసేసి మనం లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి క్విక్ యాక్సెస్లోనే IMMS అని చెప్పి ఉంటుంది. ఈ IMMSని ఓపెన్ చేయండి. తర్వాత PM పోర్షన్ని ఓపెన్ చేయండి. తర్వాత HM సర్వీసెస్లోకి వెళ్ళండి. నెక్స్ట్ దీంట్లో మీరు క్రిందకి జరిపితే మెగా PTM 3.0 అని చెప్పేసి ఇక్కడ ఈ లేటెస్ట్ వెర్షన్లో ఆప్షన్ ఎనేబుల్ చేశారు కాబట్టి దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి మన పాఠశాల పేరు ఇవన్నీ వస్తాయి. ఇక్కడ డేట్ ఆఫ్ PTM conducted అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, డిసెంబర్ 5వ తారీఖు అని. ఇక్కడ క్రింద స్థానం అన్నమాట number of participants attended for PTM, ఎంతమంది అటెండ్ అయ్యారో ఆ నంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ మీల్స్ ప్రొవైడెడ్ వద్ద స్కూల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాం. దాని కింద number of participants meals availed, ఎంతమంది ఆ మీల్స్ని అవైల్ చేసుకున్నారు అంటే ఆ మీల్స్ చేశారు అనేది ఇక్కడ ఇస్తాం అనమాట. ఇక్కడ ఇచ్చే నెంబర్ని బట్టే మనకి బిల్ అనేది జనరేట్ అవ్వటం జరుగుతుంది. అదేవిధంగా number of plates utilized for participants, next number of water glasses utilized for participants. ఈ విధంగా ప్లేట్స్, గ్లాసెస్ ఇవి కూడా మనం ఎన్ని యూటిలైజ్ చేసామో ఆ నెంబరింగ్ ఇస్తామో. ఈ విధంగా ఈ వివరాలు చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ వివరాలు అనేవి సబ్మిట్ అవడం జరుగుతాయి. ఈ విధంగా మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగే రోజున మనం ఎవరెవరికైతే ఎండిఎం ప్రొవైడ్ చేశామో ఆ వివరాలను ఈ విధంగా IMMS యాప్లో అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీనిని బట్టి నెక్స్ట్ బిల్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవడం జరుగుతుంది.